గత ప్రభుత్వం రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేసిందని, ఆర్థిక క్రమశిక్షణ అన్నదే లేకుండా చేసిందని గవర్నర్ తమిళిసై ఆరోపించారు. తెలంగాణ ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ ప్రసంగించారు. కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో ప్రకటించిన ఆరు గ్యారంటీలో రెండు గ్యారంటీలు అమలు చేశామన్నారు. వంద రోజుల్లో మిగిలిన గ్యారంటీల అమలుకు కార్యాచరణ రూపొందిస్తామన్నారు. తొమ్మిదిన్నరేళ్లలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కుంటుపడిందని, దాన్ని గాడిన పెట్టడం ప్రభుత్వం ముందున్న అతిపెద్ద సవాలని గవర్నర్ తెలిపారు. గాడి తప్పిన ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయటంపై ప్రభుత్వం దృష్టి పెట్టిందన్నారు. శ్వేతపత్రాలు విడుదల చేయటం ద్వారా ప్రతి విభాగం ఆర్థిక స్థితిని ప్రజలు ముందుంచుతామని, వారికి నిజాలు తెలియజేస్తామని గవర్నర్ చెప్పారు. గత ప్రభుత్వం చెడు పాలన వల్ల విద్యుత్ వ్యవస్థలు తీవ్ర ఆర్థిక సంక్షోభంలో ఉన్నాయని గవర్నర్ ఆరోపించారు. ఎనభై ఒక వేల ఐదు వందల పదహారు కోట్లు అప్పుల్లో కూరుకుపోయాయని తెలిపారు. ఆర్థిక వ్యవహారాల నిర్వహణలో లోపాలను, వృధా ఖర్చులను, ఎక్కడ ఆర్థిక అవకతవకలు జరిగాయో గుర్తించే పనిలో ఉన్నామని చెప్పారు. ప్రజలపై ఆర్థిక భారం మోపకుండా ఆర్థిక క్రమశిక్షణ తీసుకురావటం, ప్రజలకు సంక్షేమ పాలన అందించడం తమ ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. తెలంగాణకు హైదరాబాద్ పాలనా కేంద్రం మాత్రమే కాదని ఆర్థిక వనరుల్ని అందించే గుండెకాయని గవర్నర్ అన్నారు. హైదరాబాద్కు ఈ ఆర్థిక శక్తినిచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వాలే అన్నారు. IT నుంచి మెట్రో వరకు, శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఓఆర్ఆర్ వరకు అంతర్జాతీయ స్థాయి మౌలిక సదుపాయాల కల్పన జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వాల హయాంలోనే అన్నారు గవర్నర్. రెండు వేల పదమూడులో యూపీఏ ప్రభుత్వం ప్రకటించిన ఐటీఐఆర్ ప్రాజెక్టు కార్యాచరణ జరిగి ఉంటే హైదరాబాద్ ముఖ చిత్రం మరింతగా మారేదన్నారు. గవర్నర్ తన ప్రసంగాన్ని కాళోజీ కవితతో మొదలుపెట్టి దాశరథి కవితతో ముగించారు.
To the bad governance of the previous government, the power utilities are in deep financial crisis with a staggering debt of rupees eighty-one thousand five hundred sixteen crore. The entire financial discipline in the state is destroyed. There is no fiscal discipline or financial prudency. My government is focused on strengthening the derailed financial situation. We will place before the people the financial condition of each and every department by releasing white papers and show them the real facts. We will be releasing the white papers as part of transparent government that will promised to the people. Hyderabad is not only a capital for Telangana state, but also a perennial revenue resource that generates income for the welfare and development of the poorer sections of society. Hyderabad got this financial strength because of the previous Congress-led governments which developed it to reach this goal. For information technology to metro rail, Shamshabad International Airport to O R R, and the entire world-class infrastructure was planned and developed during the Congress governments. Hyderabad's topography would have undergone a sea change Had it its I T I R project and announced by the then U P A government. In twenty thirteen came, came into being. My government is now trying to bring back this past glory.